సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి 30న గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల రాజకీయం పైన అన్ని విధాలుగా ఒక స్పష్టత వచ్చింది. తెలుగుదేశం పార్టీ 144 నియోజకవర్గాలకి అభ్యర్థుల ప్రకటన పూర్తి చేసింది. అలానే బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గాల విషయంలోనూ పార్లమెంట్ స్థానాల విషయంలో కూడా ఒక క్లారిటీ ఇచ్చేసింది. ఇక Janasena పార్టీ 3 అసెంబ్లీ స్థానాల మినహా మిగతావన్నీ కూడా ప్రకటించేసినటువంటి పరిస్థితి. ఇక ప్రచారం విషయంలో తెలుగుదేశం అధినేత ఇప్పటికే రాయలసీమ ప్రాంతంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. Janasena అధినేత Pawan Kalyan పిఠాపురంలో అడుగు పెట్టారు. అక్కడి నుంచి తన యాత్రని ప్రారంభించబోతున్నారు. బీజేపీ 5వ తేదీన షెడ్యూల్ చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఈ కూటమికి ప్రధాన ఎజెండా ఏంటి? ఈరోజు Pawan Kalyan పిఠాపురంలో చేయబోయేటువంటి రాజకీయం ఏంటి? అన్ని వైపుల నుంచి కూడా పిఠాపురంలో ఓటమి తథ్యం అనేటువంటి సంకేతాలు ఇస్తూ అధికార పార్టీ అనుసరిస్తున్నటువంటి వ్యూహాల్ని Pawan Kalyan ఢీకొనగలరా? అలానే కూటమి మధ్య ఉన్నటువంటి సఖ్యత పవన్ కళ్యాణ్కి కూటమికి ఎంతవరకు కలిసి వస్తుంది? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రవికిరణ్ గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్కారం.
నమస్కారం సార్ కేశవ్ గారు.
రవికిరణ్ గారు, ఏంటి మొత్తం కూటమిలో సీట్ల విషయంలో అన్ని విధాలుగా కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు అభ్యర్థుల ప్రకటన కూడా 99% కంప్లీట్ అయింది. ఇక Pawan Kalyan పిఠాపురంలో అడుగు పెట్టారు. Pawan Kalyan పిఠాపురం వెళ్తున్నారంటేనే అసలు ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన వెంటనే అధికార పార్టీ నుంచి మూకుమ్మడి దాడి జరిగింది. అక్కడ ఒక క్లిష్టమైనటువంటి పోరు ఈసారి చూడబోతున్నాం అన్నారు. మీరు కాకినాడలోనే ఉంటారు, పక్కనే పిఠాపురం. ఏంటి పిఠాపురం రాజకీయం?
అవునండి కేశవ్ గారు నమస్కారం. మీకు Suman TV వీక్షకులందరికీ నమస్కారం. అధికార పార్టీ మొన్నటి వరకు Pawan Kalyan గారు ఎక్కడ పోటీ చేస్తారు, ఎక్కడ పోటీ చేస్తారని చెప్పి అనేక మార్లు ఆసక్తికరంగా కావచ్చు ప్రశ్నించేవారు. ఎప్పుడైతే వారు పిఠాపురం అని ప్రకటించేసరికి ఒక్కసారిగా మనం చూస్తున్నాం ఏ రకంగా అక్కడ రాజకీయం మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ముద్రగడ పద్మనాభం గారు ఎవరైతే దూరంగా ఉన్నారో వైసీపీ పార్టీని గతంలో వారి జనవరిలో ఇచ్చిన స్టేట్మెంట్, నేను వాళ్ళు రానివ్వను, నా గుమ్మం దగ్గర రానివ్వను అన్న వ్యక్తి ఏ రకంగా వారే నేరుగా సీఎంఓ కార్యాలయంకి వెళ్ళి జాయిన్ అయిపోయారు. అలాగే గతంలో Janasena పార్టీకి అక్కడ పిఠాపురం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి శేష్ కుమార్ గారిని వారిని వైసీపీలో జాయిన్ చేస్తున్నారు. అలాగే ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క మంత్రి, మాజీ మంత్రి ఇన్ఛార్జ్. You Kothapalli ఏమో సిట్టింగ్ మంత్రి దాడిశెట్టి రాజా గారిని ఇన్ఛార్జిగా పెట్టారు. అలాగే ఇంకో మండలానికి మిథున్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇంకో మండలానికి ఏమో మాజీ మంత్రి కురసాల కన్నబాబు గారు, మరో పక్క నుంచి ముద్రగడ పద్మనాభం గారు ప్రతిరోజు పిఠాపురం నియోజకవర్గంలో కలిగి తిరుగుతూ అందరి ఇళ్లకు వెళ్తూ Pawan Kalyan గారిని ఓడించాలని చెప్పేసి వారు ప్రచారం చేస్తున్నారు. అలాగే క్షేత్రస్థాయిలో కూడా వారు వైసీపీ పార్టీ స్థానిక సంస్థల్లో ఎవరైతే తెలుగుదేశం పార్టీ అనుయాయులు ఉన్నారో, అయితే కౌన్సిలర్లు ఉన్నారో, లేకపోతే ఎంపీటీసీలు ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా కొంతమందిగా ప్రలోభాలు గురి చేస్తూ వారిని కూడా తన వైపులో వైసీపీ వైపు లాక్కునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో అయితే వడివడిగా చేస్తున్నారు. అలాగే వివిధ వర్గాల యొక్క సమావేశాలు, మత్స్యకార సమావేశాలు కావచ్చు, లేకపోతే పట్టు పరిశ్రమ ఇలా టార్గెట్ గా వెళ్తున్నారు. అయితే కేశవ్ గారు, పిఠాపురం ఒక విభిన్నమైనటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో సముద్ర తీరం ఉంది, నీరు బాగా లభ్యమయ్యే ప్రాంతం ఉంది, మెట్ట ప్రాంతం ఉంది. అలాగే పట్టు పరిశ్రమ, వ్యవసాయము, మత్స్యకారులు, చేనేత కార్మికులు, బిజినెస్ పీపుల్, వ్యాపారస్తులు, ఇలా రకరకాల వర్గాలతో ఉన్నటువంటి వైవిధ్యభరితమైన, అలాగే ఆధ్యాత్మికంగా ఒక శక్తిపీఠమే ఉంది కాబట్టి దేశవ్యాప్తంగా సుపరిచితమైనటువంటి నియోజకవర్గం.
అవును.
సో ఇటువంటి వైవిధ్య భరితమైన నియోజకవర్గంలో 2,30,000 ఓటర్లు ఉన్నారు. స్త్రీలు పురుషులు సమంగానే ఉన్నారు, ఒక 500 అటు ఇటుగా సమంగా ఉన్నారు. సో ఒక వైవిధ్యభరిత ఒక గ్రామీణ ప్రాంతం అధికంగా ఉన్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో కాపులు దగ్గర దగ్గరగా ఒక 90,000 ఓట్లు ఉంటే, బీసీ సామాజిక వర్గానికి 80-85 వేలు ఓట్లు ఉన్నారు. మిగతాది ఎస్సీ ఎస్టీలు ఒక 30,000 వరకు ఉంటారు, మిగతా సామాజిక వర్గం ఉంటారు. సో ఆ రకంగా ఉన్నటువంటి కాంపోజిషన్ ఉన్నటువంటి నియోజకవర్గం. సో వివిధ 5 మండలాలు ఉన్నాయి. సో ఇప్పుడు Pawan Kalyan గారు ఈరోజు హెలికాప్టర్ దిగారు. అలాగే రాపర్తి గ్రామంలో కూడా పర్యటన చేస్తున్నారు. 4 రోజుల పాటు ఇక్కడే ఉండబోతున్నారు. అయితే మేము కూటమి తరపున ఏదైతే Pawan Kalyan గారిని త్రికరణ శుద్ధిగా పనిచేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. ఎందుకంటే 2019లో Pawan Kalyan గారు ఏ రకమైన చేదును పనులు 2 నియోజకవర్గాల్లో చూసారో మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా
Pawan Kalyan పిఠాపురంలో ఎంటర్ అవ్వగానే ఒక ఎమోషనల్ వాతావరణం నెలకొంది. ఇప్పుడు మనం ఒక సీన్ చూస్తున్నాం, ఒక దృశ్యం చూస్తున్నాము. చాలా క్లియర్గా ఆయనకు స్వాగతం పలికినటువంటి అర్చకులు కూడా ఎమోషనలైజ్ అయ్యి స్లోగన్స్ ఇచ్చి Pawan Kalyan గురించి మాట్లాడుతున్నారు. సో అక్కడ అధికార పార్టీ రాజకీయం ఏమో దానికి భిన్నంగా కనిపిస్తుంది.
అవును.
అసలు Pawan Kalyan పట్ల వ్యతిరేకత ఉంది. ప్రధానంగా ఏ కాపు సామాజిక వర్గాన్ని అయితే అక్కడ బలం అనుకున్నారో అదే బలహీనత కాబోతుందని ప్రచారం జరుగుతుంది. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు 4 రోజులు అక్కడ క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఏంటి ఈక్వేషన్స్ ఎలా ఉండబోతున్నాయి?
అంటే నా ఉద్దేశం ఏంటంటే అండి కేశవ్ గారు, ఇప్పుడు అక్కడ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి టీ టైమ్ ఉదయ్ గారిని పార్లమెంట్కి అభ్యర్థిగా ప్రకటించారు.
అవును,
సో ఈ రోజు వరకు అక్కడికి ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఇంకోరు నియమించలేదు. అంటే వారు ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా ఉంటారు కాబట్టి 7 నియోజకవర్గాలు తిరగాలి.
ఓకే,
సో అక్కడ ఫుల్ టైమ్ గా ఒక ఎన్నికల ఇన్ఛార్జ్ని Pawan Kalyan గారు నియమించవలసిన అవసరం ఉంది. అది నాగబాబు గారు లాంటి మెగా బ్రదర్ గారు, నాగబాబు గారు లాంటి వ్యక్తి, ఎందుకంటే ప్రతి అన్నిత్యం అక్కడ ఉన్నటువంటి సమస్యలు లేకపోతే ఛాలెంజెస్ ని ఎదుర్కొంటానికి ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే Pawan Kalyan గారు డే టు డే అందుబాటులో ఉండకపోవచ్చు, ఎందుకంటే వారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలి కాబట్టి వారు తరపున అక్కడ ఒక వ్యక్తి ఉండి తీరాలి. ఒకటి. రెండు, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ఏ రకంగా మొదట్లోనే Pawan Kalyan గారు అభ్యర్థి వ్యతిరేకించారు, ఎటువంటి దుర్భాషలు అనేది మనం చూస్తాం. ఆ తర్వాత వారు chandrababu నాయుడు గారు మాట్లాడారు, కొంత ఇదయ్యారు. ఈ యొక్క వాతావరణం, ఆ యొక్క వాతావరణాన్ని కూడా సెట్ చేసుకుంటూ ఇబ్బంది కలగకుండా తెలుగుదేశం, టీడీపీ, Janasena కార్యక్రమాలతో కలిపి ఉమ్మడిగా ఒక కార్యాచరణ రూపొందించారు. ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ ఉండాలి. నా ఉద్దేశం ఏంటంటే ఒక వేవ్ లాగా అయ్యే వేవ్ లాగా అయిపోద్ది, మనం ఏం చేయకపోయినా పర్లేదు అని అతి విశ్వాసం, గెలవటం పక్క. కాకపోతే శత్రువుని తక్కువ అంచనా వేయకూడదు. నేను చెప్పింది ఇందాకంతా చెప్పాను కాసేపు, ఏ రకంగా శత్రువులు తన యొక్క మేటి యోధుల్ని దింపారు. ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, కన్నబాబు గారు, ఇది మండల స్థాయిలోనే ఇన్ఛార్జిగా తీసుకున్నారు. మీరు గమనించారు కేశవ్ గారు.
అవును
ఆ రకమైనటువంటి ధీటైన యోజనతో మనం వెళ్ళి ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసి తర్వాత పోల్ మేనేజ్మెంట్ కూడా చేయాలి. ఎందుకంటే ఓటర్ని ఫైనల్ గా ఇంటి నుంచి తీసుకొచ్చి ఓటు పోలింగ్ బూత్ ఈవీఎం లో వేయించుకోవాలి. సో ఆ మైక్రో లెవెల్ ప్లానింగ్ చేయవలసిన అవసరం ఉంది.
అవును
2019లో చేశారో లేదో నాకు తెలియదు, గాజువాకలోనూ అటు చేశారు నాకు తెలియదు. ఇక్కడ కీన్ కంటెస్ట్ జరగబోతుంది. మనకి బయట ఒక యుపోరియా లాగా ఒక వార్త, ఎందుకంటే Pawan Kalyan గారు అంటే అందరికి ఇష్టమే, పార్టీలకు అతీతంగా అందరికి ఒక క్రేజ్ ఉన్నటువంటి నటుడు, గ్రామంతో ఊగిపోవాలి. అట్ the same time దాన్ని ఓటు రూపంలో ఎలా మలుచుకోవాలి, ఎందుకంటే క్షేత్రస్థాయిలో వాళ్ళు డోర్ టు డోర్ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వంగా గీత గారు ఉన్నారు, ఆవిడ సామాన్య క్యాండిడేట్ కాదు, గతంలో పిఠాపురంలో గెలిచారు, సిట్టింగ్ ఎంపీ, గత 22 దశాబ్దాలుగా నియోజకవర్గం మమేక వ్యక్తి, ప్రతి ఇంటికి సుపరిచితురాలు, ఫోన్ చేస్తే పలుకుతారు. ఈ రోజు ఇందాక ఒక మిత్రుడితో మాట్లాడుతుంటే 10 ఏళ్ల క్రితం వాళ్ళ ఇంటి పక్కన కోళ్ళ ఫారం ఏదో పెడితే ఆ కోళ్ళ ఫారం వాళ్ళ ఇబ్బంది అవుతుందని ఫోన్ చేసి వెంటనే ఆవిడ వచ్చేసారంట. ఆ కోళ్ళ ఫారం పెట్టిన కాపు సామాజిక వర్గం, ఈ ఫోన్ చేసిన వారిని మత్స్యకారులు, అయినా సరే నువ్వు అక్కడ కోళ్ళ ఫారం పెట్టాక లేదని తీయించేశారు ఆవిడ.
ఓకే
అంటే ఇప్పుడు ఆ రకమైనటువంటి క్షేత్రస్థాయిలో పనులు చేసి, ఎందుకంటే వాడు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి 20 సంవత్సరాలుగా, ఏ పేషెంట్కి ఏ ఇబ్బంది ఉన్నా సరే జనరల్ హాస్పిటల్ ఫోన్ చేయటం, బెర్త్ పెట్టించడం, హాస్పిటల్ డాక్టర్ చెప్పడం, లేకపోతే కాలేజీలో నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్ నిర్వహించాను ఆ ప్రాంతం, నాకు ఫోన్ చేసి ఆవిడ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నాకు వారానికి 2 ఫోన్లు వచ్చాయి, రవి ఈ ప్రాబ్లం ఉంది, ఈ స్టూడెంట్ చూడాలి నువ్వు వచ్చాడు అంటే అంత ఇదిగా డే టు డే యాక్టివిటీస్ లో అందరితో మెమైపోయిన వ్యక్తి, అటువంటి స్ట్రాంగ్ అండ్ ఈ రోజు ఆవిడ డోర్ టు డోర్ నడుచుకుంటూ క్యాంపెయిన్ చేస్తున్నారు కేశవ్ గారు, నడుచుకుంటూ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తారు. మరి మన అభ్యర్థి ఏమో మరి ఇలా మింద చూపించారు కాన్వాయ్ వెళ్ళేది, మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ వెళ్ళి ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి 3-4 సార్లు మాట్లాడి నేను అందుబాటులో ఉంటాను.
అవును
ఇప్పుడు జనరల్ గా వాళ్ళ ప్రచారం ఏం చేస్తున్నారు ప్రతిపక్షం, ఈయన అందుబాటులో ఉండవు, హెలికాప్టర్ లో తిరుగుతారు, ఏ 6 నెలలకో సంవత్సరానికో ఒకసారి అపాయింట్మెంట్ అయినా సరే కష్టం, నీకు అందుబాటులో ఉండాలి, ఎమ్మెల్యే నీకు అందుబాటులో ఉండాలి, ఫోన్ చేస్తే పలికితే పలికే క్యాండిడేట్ కావాలా వద్దా? ఎందుకంటే ఎలా ఉంటుంది గ్రామీణ ప్రాంతం, పొలం గట్టు తగదైనా సరే ఎమ్మెల్యే కావాలి, జనరల్ హాస్పిటల్ ఎమ్మెల్యే కావాలి, కాలేజీ సమస్య ఎమ్మెల్యే కావాలి, ఏదైనా ఎమ్మెల్యే కావాలి.
అవును <laughs>
మరి ఈ సమస్య తీర్చేది ఎవరో ఇది ఆలోచించమని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తారు వాళ్ళు.
రైట్
దానికి విరుగుడు మనం ఆలోచించి క్షేత్రస్థాయిలో ఆ యొక్క ప్రణాళిక పెట్టుకుని ప్రణాళికబద్ధంగా ఏ రకంగా సమస్య పరీక్ష, ఏ రకంగా అందుబాటులో ఉంటాము. పోల్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. పోల్ మేనేజ్మెంట్ చేసుకుని ఓటు వేయించుకోవాలి. సో ఇది నల్లేరు మీద నరకైతే కాదు, తప్పనిసరిగా గెలుస్తారు. బట్ మన అతి విశ్వాసం పడ్డా లేకపోతే ప్రణాళికాబద్ధంగా వెళ్ళకపోయినా, కోఆర్డినేటెడ్ ఎఫర్ట్, మూడు పార్టీలు కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ లేకపోయినా ఇబ్బందులు అవుతే ముందుకు ముందు ఒక ఎన్నికల ఇన్ఛార్జ్ గా వెంటనే Pawan Kalyan గారు డిక్లేర్ చేయాలి. ఆ పిఠాపురం నియోజకవర్గానికి ఎన్నికల ఇన్ఛార్జ్.
రైట్.
ఇప్పుడు ఏ రకంగా మేము రాష్ట్రానికి ఎన్నికల ఇన్ఛార్జ్ నియమించాము కేశవ్ గారు, మీరు చూశారు, అరుణ్ సింగ్ గారు బాగా ఇన్ఛార్జ్, సిద్ధార్థ్ నర్సింగ్ గారు, ఆయన ఎవరో లాల్ బహదూర్ శాస్త్రి మనవడు, లాల్ బహదూర్ శాస్త్రి మనవడు, ఆయన ఇద్దరు ఉన్నారు.
అవును అవును అవును.
మేము ఇది పోటీ చేస్తున్నాం, మేము 16కే మా నేషనల్ జనరల్ సెక్రటరీని ఇన్ఛార్జ్ పెట్టారు. అలాంటిది ఇక్కడ Pawan Kalyan గారు పోటీ చేసి 21 స్థానాల్లో ఎలక్షన్ ఇన్ఛార్జ్ నియమించాలి, పిఠాపురంలో కూడా నియమించుకోవాలి. అలా చేస్తే మన కోఆర్డినేట్
నేను తెలుగుదేశం పార్టీ కూడా నియమించింది. తెలుగుదేశం పార్టీ కూడా సమన్వయ బాధ్యతలన్నింటినీ దేవినేని ఉమామహేశ్వరరావుకి అప్పగిస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. సో అసలు ఓటు ట్రాన్స్ఫర్ విషయంలో కూటమి మధ్య విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఇప్పుడు కీలకమైనటువంటి పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా వర్మ గారు ఈ అసంతృప్తులు ఇవన్నీ కూడా సమస్యపోయి కలిసికట్టుగా ముందుకెళ్ళారనేటువంటి సంకేతాలు ఇస్తేనే మిగతా నియోజకవర్గాల్లో కూడా ఆ ప్రభావం కనిపించే ఆ దిశగా అడుగులు పడినాయా కూటమిలో?
నిన్నే మాకు జిల్లాకు సంబంధించిన ఈ పార్లమెంట్, కాకినాడ పార్లమెంట్ సంబంధించి సమన్వయ కమిటీని ఏర్పాటు చేశారు. నేను కూడా దాంట్లో సభ్యుని అన్నమాట, 5 మెంబర్స్ సభ్యుని.
ఓకే.
సో అలాగా ప్రతి 3 పార్టీలకి 5-5 చొప్పున వేస్తున్నారు. అది 4వ తారీఖు, ఏప్రిల్ 4వ తారీఖు కలుద్దామని చెప్పేసి మాకు ఉన్నటువంటి సమాచారం. ఈ 2-3 రోజుల్లో కూడా Pawan Kalyan గారిని మా పార్టీ నుంచి 5గురిని కూడా వారితో మాట్లాడి కూర్చోబెట్టి మాట్లాడి స్ట్రాటజీస్ చేయాలని చెప్పి కూడా అంటున్నారు. సో ఈ రోజు వరకు అయితే కూర్చోలేదు కేశవ్ గారు. ఈ రోజు వరకు జిల్లా స్థాయి వరకు అయితే పూర్తిగా 3 పార్టీలు కలిసి, సరే నియోజకవర్గాల్లో కొంచెం కొంచెం నిన్న కూడా రూరల్ నియోజకవర్గం జరిగింది, వెళ్ళాను మాట్లాడాను, కానీ ఎక్కడ ఈ ప్రణాళికాబద్ధంగా జరగట్లేదు. ఎందుకంటే ఇప్పుడు Janasena పార్టీకి ఎలక్షన్ అంత అనుభవం లేదు, తెలుగుదేశం పార్టీకి అనుభవం ఉంది. సో ఈ కోఆర్డినేషన్ ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను, పిఠాపురం నియోజకవర్గంలో స్థానిక సంస్థల్లో ఎన్నికైన టీడీపీ వాళ్ళు వైసీపీలు ప్రలోభాలు చేసి తీసుకుపోతున్నారు, అది నాకున్నటువంటి సమాచారం.
రైట్.
అలా తీసుకుపోతే నష్టం ఎవరికి? అభ్యర్థికే కదా.
అవును.
అది ఆపవలసింది ఎవరు? ఆపాల్సింది ఎవరు? ఆపుతున్నారా లేకపోతే ప్రోత్సహిస్తున్నారా?
రైట్.
ఆపాలి కదా. ఎందుకంటే ఆపేటువంటి జనం ఉండేదే కొంచెం మంది. ఎందుకంటే స్థానిక సంస్థలు వాళ్ళు క్లీన్ స్వీప్ చేశారు, ఉన్న కొంతమంది కూడా ఆపుకోలేకపోతే ఎలాగ? నయానో భయానో ఏదో రకంగా ఆపుకోవాలి.
అవును.
ఈ రకంగా మనం పై పైన షో చేస్తే కింద పునాదులు వీక్ గా ఉండి పైన షో చేస్తే ఇబ్బంది పాలవుతాం. సో ఇలాగే అందుకని నేను అంటున్నాను,
కానీ అంటే ఎక్కువ నియోజకవర్గాలు 144 నియోజకవర్గాల్లో టీడీపీకి సహకారం కావాలి, మిగిలిన 31 నియోజకవర్గాల్లో Janasena బీజేపీకి సహకారం కావాలి.
సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ విషయంలో బాధ్యతాయుతంగా రెండు పార్టీల అధినేతలు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి? ముఖ్యంగా మూడో పక్షం అనేసరికి మీకు జాతీయ స్థాయి నుంచి డైరెక్షన్స్ వస్తాయి కాబట్టి ఈ రెండు పార్టీలు ప్లస్ మూడో పక్షం నుంచి కూటమి దిశగా ఎవరైతే ఇప్పుడు ఇన్ఛార్జీలుగా నియమించారో ఆ నాయకులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ దిశగా అసలు అడుగులు పడుతున్నాయి? ఎందుకంటే అవతల పక్షం చాలా వేగంగా ప్రచార పర్వంలోకి దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతవరకు బీజేపీ ఇంకా ప్రచారం మొదలుపెట్టినటువంటి పరిస్థితి లేదు. సో ఏ విధంగా చూడాలి దీన్ని?
ఇప్పుడు కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తుంది తెలుగుదేశం పార్టీ. 144 స్థానాలు అవుట్ ఆఫ్ 175. ఈ 144 స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ మమ్మల్ని మాదెంత 5%, అసెంబ్లీలో 5% సీట్లు అంటే 10 సీట్లు, అలాగే Janasena 21 సీట్లు. సో ఈ కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న తెలుగుదేశం పార్టీ ఈ 31 స్థానాల్లో ఇప్పుడు అలయన్స్ ఎందుకు ఏర్పడిందండి? బీజేపీ జనసేనకు ఉన్నటువంటి ఓటు బ్యాంకు అది ఎంతన్నా కావచ్చు. ఉదాహరణ మనం అనుకుందాం, భారతీయ జనతా పార్టీ 5% అనుకుందాం ఫర్ సపోజ్, Janasena 10% అనుకుందాం. ఈ 15% ఓటు టీడీపీకి ఉన్న 40%కి యాడ్ అయితే 55% అవుతుంది. 55% అవుతుంది. వాళ్ళు 144 స్థానాల్లో పోటీ చేస్తున్నారు కాబట్టి గట్టిగా 100 పైన క్రాస్ చేస్తే ప్రభుత్వానికి ఇబ్బంది ఉండదు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అట్ the same time మేము 5% పోటీ చేస్తున్న అనపర్తిలో మా పర్సంటేజ్ 5% అనుకుంటే అక్కడికి యాడ్ అవ్వాల్సింది ఆ 10% Janasena, 40% తెలుగుదేశం, అంటే 50% మాకు యాడ్ అవ్వాలి. టీడీపీకి 15% యాడ్ అయితే 50% మాకు జనసేనకి 50-40% యాడ్ అయ్యి మేము కూడా గెలిచి ప్రాతినిధ్యం చట్టసభల్లోకి వెళ్ళాలి. అలా ఓటు ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా చేయాలి అంటే తప్పనిసరిగా పెద్దన్న పాత్ర పోషించవలసింది రేపు ముఖ్యమంత్రి అయ్యేది chandrababu నాయుడు గారు కదా. ఆ పార్టీ chandrababu నాయుడు గారు పెద్దన్న పాత్ర పోషించి ఈ 31 స్థానాల్లో ఏదైతే మైనారిటీ భాగపక్షాలైనటువంటి Janasena భారతీయ జనతా పార్టీకి ఇబ్బందులు కలిగించకుండా, రెబల్స్ లేకుండా పూర్తి స్థాయిలో సహకరిస్తూ పూర్తి స్థాయిగా తామే క్యాండిడేట్ అంటూ తెలుగుదేశం పార్టీ తామే క్యాండిడేట్ అని ఫీల్ అయ్యి ఆ క్యాండిడేట్లని గెలిపించుకుని ఒక పాజిటివ్ సంకేతం రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు పోటీ చేస్తే 144 స్థానాల్లో వాళ్ళు లబ్ధి చేకూరుతుంది.
రైట్,
అలా కాకుండా ఈ 31 స్థానాల్లో ఇబ్బందులు పడి రెబల్స్ ఉండి ఎలా వెళ్ళిపోతాం, అరపత్తి లాంటివి చూస్తున్నాం, రకరకాల నియోజకవర్గాలు చూస్తున్నాం. సో ఇటువంటివి ఉంటే రేపు అక్కడ 144లో ఇబ్బందికర వాతావరణాలు వస్తాయి.
అవును
ఎందుకంటే సోషల్ మీడియా యుగం కేతు గారు, మనం ఏదో అబద్ధాలు చెప్పినా, మనం ఒక సెక్షన్ ఆఫ్ మీడియా దాన్ని కవర్ చేసేసినా సోషల్ మీడియాలో వెళ్ళిపోతా ఉంటే వాస్తవాలు తెలిసిపోతా ఉంటాయి.
అవును,
సో ఆ రకంగా పెద్దన్న పాత్ర పోషించాల్సింది తెలుగుదేశం పార్టీ కేసు గారు.
రైట్. ఇప్పుడు బీజేపీ వ్యూహరచన ప్రకారం అంటే ఈ 10 సీట్లకి సంబంధించి 6 పార్లమెంట్ సీట్లకు సంబంధించి ప్రకటన చేశారు. సో బీజేపీకి అన్ని విధాలుగా ఈ సీట్లలో ఉన్నటువంటి అభ్యర్థులు బలమైన అభ్యర్థులు అని నమ్ముతున్నారా? ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి, ఈక్వేషన్ సరిగా సెట్ కాలేదంటున్నారు. అవన్నీ కూడా సెట్ చేసుకునేటువంటి పరిస్థితి ఉందా? ఇంకేమన్నా మార్పులు చేర్పులు ఉంటాయా?
ఏ ఈక్వేషన్ సార్?
ఈ పార్టీలకి మీరు ఇప్పుడు అనౌన్స్ చేసినటువంటి సీట్లకి సంబంధించి కొన్ని చోట్ల సామాజిక వర్గాలు సీట్ అవ్వలేదు అంటారు. ఇప్పుడు విజయవాడ వెస్ట్ సీట్ ఉంది ఉదాహరణకి, అక్కడ బీసీకో మైనారిటీకో ఇవ్వాలన్న చోట కమ్మ సామాజిక వర్గానికి సీట్ ఇచ్చారు. అలానే అనపర్తి కూడా సేమ్ అదే టైపు డిస్కషన్ జరుగుతుంది. ఎందుకంటే అక్కడ రెడ్డీస్ ఓటింగ్ ఎక్కువ ఉంటే రాజులకి సీట్ ఇచ్చారనేటువంటిది. సో ఇవన్నీ ఏ విధంగా కంపోజిట్ చేస్తారు, ఏ విధంగా ఓవర్కమ్ చేస్తారు మీరు పార్టీ పరంగా కానీ కూటమి పరంగా కానీ?
అంటే ఒకటి కేశవ్ గారు, ఏ అయితే మేము స్థానాలు ఎంపీ స్థానాలు తీసుకున్నామో 6 స్థానాలు, 6 స్థానాల్లో ఒకటి మినహా గతంలో మేము ఇండివిజువల్ కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్ కానీ లేకపోతే ఇద్దరం ఉమ్మడి కానీ గెలిచిన స్థానాలు. కేవలం ఒకే ఒకటి అరకు స్థానం మాత్రం 2009లో ఏర్పడినటువంటి పార్లమెంట్ కాబట్టి ఒకసారి కాంగ్రెస్, 2 సార్లు వైసీపీ గెలిచింది. మిగతా అన్ని చోట్ల మేము మాకు ట్రాక్ రికార్డు ఉంది.
ఓకే,
అలాగే మా అభ్యర్థులు కూడా, మా ఎంపీ అభ్యర్థులు కూడా వారు గతంలో చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించిన వారు, మాజీ ముఖ్యమంత్రులు, మాజీ కేంద్ర మంత్రులు. కొత్తపల్లి గీత గారు కూడా అక్కడ నుంచే మాజీ ఎంపీ, ఆవిడ విద్యాధికారులు, డిప్యూటీ కలెక్టర్ చేస్తున్నారు. మా పార్టీలో 4 ఏళ్ళుగా సేవలు అందిస్తున్నారు. బూత్ స్థాయిలో వర్క్ చేశారు. కేవలం ఒకే ఒక్క క్యాండిడేట్ శ్రీనివాస్ వర్మ గారు నర్సాపురం నుంచి 3.5 దశాబ్దాలుగా మా పార్టీలో రకరకాల స్థాయిలో బూత్ స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర కార్యదర్శి స్థాయి వరకు పనిచేసుకుంటూ వచ్చారు. వారు గతంలో చట్టసభల్లో కూడా, అంటే స్థానిక సంస్థల్లో కూడా ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి. కొన్ని దశాబ్దాలుగా గోకరాజు గారు, గంగరాజు గారి విజయం అప్పుడు కానీ, లేకపోతే మాణిక్యాలరావు గారి విజయం అప్పుడు కానీ వారే జిల్లా అధ్యక్షులుగా ఉండి రథసారథిగా నడిపించిన వ్యక్తి. సో ఇలాగా మాకు అనుభవజ్ఞమైన వ్యక్తి మంచి క్యాండిడేట్లే ఉన్నారు. అలాగే అసెంబ్లీ స్థాయిలో కూడా మేము 10 క్యాండిడేట్ అలౌ చేసాం. అన్ని విధాలుగా మూడు పార్టీలు కూర్చొని ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని క్యాండిడేట్లు అనౌన్స్ చేయడం జరిగింది. కేంద్ర నాయకత్వం, election committee, Bharatiya Janata Party election committee నేతృత్వం, నరేంద్ర మోడీ నేతృత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారం మేమైతే ముందుకు వెళ్తాం. సరే, సామాజిక వర్గ సమతుల్యం అంటే మరి ఎన్ని పార్టీ కూడా ఆలోచించుకుంది కదా. ఇప్పుడు ఒక సెక్షన్ ఏమంటున్నారు, అసలు ఈ 16 స్థానాల్లో కాపు సామాజిక వర్గాన్ని, కాపు తెలగ వర్గ బలిజ ఈ అసలు ఒక స్థానం కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదన్నది మనం వింటున్నాం.
అవును అవును.
అయితే ఇప్పుడు నాకు కూడా ఫోన్లు చేస్తున్నారు. ఇప్పుడు ఈ 16, ఇప్పుడు ఈ 6 సామాజిక వర్గం కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు అవి 6 కలిపి రాష్ట్రంలో సుమారుగా 30% పైగా ఉన్నారు జనాభా. ఓటర్లు ఇప్పుడు 4 కోట్లు ఓటర్లు అయితే 4 కోట్ల 6 లక్షలు ఉన్నారు. 30% తీసుకుంటే 1,20,00,000 ఓట్లు ఉన్నారు. ఈ 1,20,00,000 ఓటర్లకు సంబంధించి ఉన్నటువంటి ఈ అతిపెద్ద సామాజిక వర్గానికి కనీసం ఒక్కటి కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు ఏంటి? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అయితే భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం అంత్యోదయ, ఏ వర్గాలకైతే అట్టడుగు వర్గాలు ప్రజాస్వామ్యానికి దూరంగా ఉన్నారో వారు ప్రజాస్వామ్య ఫలాలు కల్పించాలని కదా నరేంద్ర మోడీ గారు లాంటి వారు ఒక బీసీ సామాజిక వర్గాన్ని ప్రధానమంత్రి చేసిన, లేకపోతే రామ్నాథ్ కోవింద్ లాంటి వారు దళిత మేధావిని రాష్ట్రపతి చేసిన, లేదా ద్రౌపది ముర్ము గారు లాగా కావచ్చు, లేదా ఉపరాష్ట్రపతి కావచ్చు, అనేక రాష్ట్రాల గవర్నర్ కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, అత్యధికమైనటువంటి నెగ్లెక్టెడ్ క్యాస్ట్ ని సోషల్ ఇంజనీరింగ్ లో భాగంగా కూడా వారిని తీసుకొచ్చి ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాల్లో కూడా మీరు తీసుకొచ్చి ముందుకు పెట్టి అన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో సోషల్ ఇంజనీరింగ్ కి ఫ్యామిలీ ఇంజనీరింగ్ దెబ్బ కొట్టిందా? ఎందుకు మీరు ఇవ్వలేదు? అటు సోము వీర్రాజు గారు చేస్తున్నారు, లేకపోతే మీలాంటి వాళ్ళు కాపులు వర్క్ చేస్తున్నారు, లేకపోతే అనేక మంది పనిచేస్తారు, ఏ ఒక్కరూ కనపడలేదా పార్టీకి అని చెప్పేసి బాధపడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు. ఇది వాస్తవమే, ఏం కాదను. అయితే నేను చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఒకటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త సిద్ధాంతాల ఆధారంగా దేశం కోసం పార్టీ కోసం వ్యక్తి చికిత్స అని పనిచేసే కార్యకర్త.
కానీ రఘురామకృష్ణరాజుకి సీట్ ఇవ్వకపోవడం, రఘురామకృష్ణరాజుకి టికెట్ కేటాయించకపోవడం అనేది కూడా విమర్శలు పాలవుతుంది. ఒకవైపు సామాజిక వర్గాల ఈక్వేషన్, మరోవైపు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తూ ఆయన నా వెనక కేంద్రం ఉంది, chandrababu నాయుడు ఉన్నారు, ఇలా మూడు పార్టీలు ఉన్నాయనేటువంటి ప్రచారం విస్తృతంగా చేశారు. ఇప్పుడు మూడు పార్టీలు ఆయనకి అన్యాయం చేసింది అనేటువంటి మాట వస్తుంది. సో దీన్ని ఎలాగ మీరు అడ్రస్ చేస్తారు?
అది దీనికి అడ్రస్ చేసి ఇందాక దానికి ఒక క్లోజ్ చేస్తాను. ఎందుకంటే పార్టీ ఎప్పుడు ఎలా నిర్ణయం తీసుకుంటుందో అన్ని ఆలోచించే నిర్ణయం తీసుకున్నారు. దీని నిర్ణయానికి కారణం ఏంటి అని కూడా కేంద్ర పార్టీ కూడా తగు సమయంలో తెలియజేస్తారు. ఒకవేళ ఒక్క ఎలక్షన్ తోనే అంతా అయిపోదు, తగు సముచిత స్థానం ఈ యొక్క సామాజిక వర్గాలకి అన్ని వర్గాలకి ఇస్తారు. దానిలో ఎవరు ఏమి బాధపడద్దు, అధైర్యపడద్దు అని చెప్పేసి నేనే తెలియజేసుకున్నాను. నెంబర్ 1. నెంబర్ 2, మీరు ప్రశ్న రఘురామకృష్ణరాజు గారు. రఘురామకృష్ణరాజు భారతీయ జనతా పార్టీకి ఏంటి సంబంధం? ఆయన భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు చేరలేదు, సభ్యత్వం లేదు, మేముగా ఇస్తామని ఎప్పుడు ప్రకటన చేయలేదు. వారుగా వారు మీటింగ్లు రచ్చబండ్లు అన్ని పెట్టుకుని నేను నరసాపురంలో ఎవరు పార్టీ తీసినా నేను 4 పార్టీల తరఫున టికెట్ చేసుకుంటా అంటే ఆయనగా స్వయం ప్రకటిత.
కేంద్రంలో ఎవరు పిలిచినా ఆయన పిలిస్తే ఎవరైనా పలుకుతారనేటువంటిది కదా ఇప్పటివరకు ఆయన చెప్తూ వచ్చింది.
సార్ ఇప్పుడు నేను చెప్తాను సార్, నేను చెప్తాకేముంది, నరేంద్ర మోడీ గారికి ఫోన్ చేస్తే ఇస్తాను, నేను చెప్తాను. మీరు నమ్మేవాళ్ళు ఉంటే, మీరు నమ్మితే ఎంతైనా చెప్తాను, అంతే ఉంది. అయితే వారు మా ఎంపీగా
అలాగే ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంటరీ స్థానానికి సంబంధించి కొంపెల్ల మాధవీలత భారతీయ జనతా పార్టీతో ఆమెకు ఎలాంటి సంబంధం లేదు. టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆమె పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. రఘురామకృష్ణరాజుకు మాత్రం మినహాయింపు ఉంటుందా? ఎందుకంటే ఆల్రెడీ కేంద్రంలో పెద్దలతో నేను టచ్లో ఉన్నానని పదే పదే చెప్పినటువంటి సిట్టింగ్ ఎంపీ ఆయన అసలు కన్సిడరే చేయకపోవడానికి కారణం ఏంటి?
సార్ ఇప్పుడు నేను దీనికేం తోసిపుచ్చాను. వరప్రసాద్ గారు పొద్దున్న జాయిన్ అయ్యారు, సాయంత్రం టికెట్ ఇచ్చారు కదా, మరి ఏం టికెట్ ఇవ్వలేదు ఏంటి అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒకటి మీ చెప్పినటువంటి మాధవీలత గారు ఎవరు ఈ రకంగా ఈ విలక్షణమైన పర్సనాలిటీ అయితే కాదు.
అవును,
ఇది వాళ్ళుగా వాళ్ళు ఇది ఏ పార్టీకి నరసాపురం ఇచ్చినా ఆ పార్టీ టికెట్ నేను చేసుకుంటాను అని వాళ్ళుగా వారు ఎప్పుడు స్వయం ప్రకటిత మేధావులు అయితే వాళ్ళైతే కాదు. ఓకే, ఒకళ్ళు ఆశించడంలో తప్పు లేదు. అయితే నేననేది ఏంటంటే, ఒకవేళ టికెట్ ఇప్పుడు టికెట్ రాలేదు, రాకపోయేసరికి మరుసటి క్షణమే ఏ రకమైన ఆరోపణలు చేశారు మీరు చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారంట సోము వీర్రాజు గారికి చెప్పి సోము వీర్రాజు గారి ద్వారా నా టికెట్ ఆపించారన్నారు. ఇది ఎవరన్నా మాధవీలత గారిని ఎవరన్నా సరే ఇటువంటి ఆరోపణలు చేస్తారా చెప్పండి ఒకసారి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సోము వీర్రాజు గారికి చెప్పి ఆపించేసేంత క్యాపబిలిటీ సోము వీర్రాజు గారికి ఉంటే మరి ఆయన రాజమండ్రి సీట్ ఆయనే తెచ్చుకోండి కదా, ఆయన లోకల్ బాయ్ కదా. ఆ లోకల్ బాయ్కి రాజమండ్రి ఎంపీకి ఎందుకు ఆపా, ఎందుకు రాలేదు, తెప్పించుకోలేకపోయాడు? ఆయనకున్న ఎనర్జీ దాని మీద వదులు కదా, ఎందుకంటే ఎందుకు ఆపుతారు? పక్క నియోజకవర్గం ఎవరు పోటీ చేస్తే ఆయనకేంటి? మళ్ళీ అదైపోయిన మరుసటి రోజు chandrababu నాయుడు తిట్టిపోశారు, నీదే బాధ్యత, ఇలాగే ఏకపక్షం నీదే బాధ్యత, నువ్వు ఈ తేకపోతే పోలవరం నువ్వు ఎక్కడ కడతావు, నువ్వు నువ్వు అని తిట్టిపోశారు. మనం చూసాం కదా. మళ్ళీ మరుసటి రోజు ప్లేట్ మార్చి రాష్ట్ర బీజేపీ నాయకత్వంతో నాకంత పరిచయాలు లేవు, అందుకే నాకు టికెట్ రాలేదు. ఎన్ని వెర్షన్స్ సార్? మళ్ళీ నాలుగో వెర్షన్ ఏంటి?
సో అంటే ఏదో మళ్ళీ ఏదో చర్చలు జరుగుతున్నాయి కంపల్సరీ క్యాండిడేట్ ఆయనే అవుతారు అని మళ్ళీ ఇంకొక ప్రచారం కూడా జరుగుతుంది.
2-3 రోజులు నేను మళ్ళీ టికెట్ తెచ్చుకుంటాను.
ఏంటి ఇప్పుడు ఏమన్నా కదలికలు ఉన్నాయా? మార్పులు చేర్పులు
ఇంకో ప్రచారం కదా, ఆయనే చెప్తున్నారు, ఇంకోళ్ళు ఎవరో కాదు ప్రచారం, ఆయనే చెప్తున్నారు. ఇప్పుడు నేను మీకు 4 వెర్షన్స్ చెప్పాను. ఇటువంటి విలక్షణమైన పర్సనాలిటీని ఏ పార్టీ తీసుకుని పరిస్థితి చెప్పండి ఒకసారి. మళ్ళీ మనం ఓకే రేపు ఎలా చేస్తారు, రేపు సంగతి చూద్దాం. ఇటువంటి విలక్షణమైనటువంటి పర్సనాలిటీ ఏది ఏ పార్టీ అయితే గెలిపించిందో ఆ పార్టీ 4 ఏళ్ల పాటు తిట్టిపోతారు. రేపు వెళ్ళే పార్టీ వెళ్లకుండానే తిట్టిపోస్తారు. బీజేపీ రాకుండానే బీజేపీ, టీడీపీకి వెళ్ళకుండా టీడీపీ తిట్టిపోస్తారు. Janasena ఇంకెళ్ళదు, రేపు Janasena తిడతారేమో. ఇటువంటి విలక్షణమైన పర్సనాలిటీ ఒకవేళ వారి కనుక అంత క్రేజ్, చూస్తాను టీవీలో, నాకు చాలా క్రేజ్ ఉంది, చాలా మంది ఫోన్ చేస్తాను, నేను వారిని అవమానించడానికి నా పార్టీ నేను అంటున్నారు కాబట్టి నా పార్టీని నేను డిఫెండ్ చేసుకుంటున్నాను. ఒకవేళ వారికి అంత క్రేజీ ఉంటే మీరు ఇండిపెండెంట్ గా రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేయండి, ఎక్కడో చోట మీకు నచ్చిన పోటీ చేసి గెలిచి తొడగొట్టి ఇదిగో ఇది మేము రాజులు అంటే ఇది అని చూపించమనండి. పోనీ ఎందుకు వాళ్ళ మీద వీళ్ళ మీద తిట్టిపోయడం ఎందుకు, అవమానించడం ఎందుకు? నేనేంటంటే ఒకటి సార్, టికెట్ రాకపోతే ఆవేదన వ్యక్తం చేయడంలో నేనేం తప్పు పట్టను. ఓ భారతీయ జనతా పార్టీ కార్యకర్త, నాకు కూడా ఆవేదన ఉంది, నాకు టికెట్ రాలేదని. ఓకే, నువ్వు 2 రోజులు బాధపడతావు, 3 రోజులు బాధపడతావు, 4 రోజులు పని చేసుకుంటూ వెళ్ళిపోతావు. అది నా పార్టీ, నా దేశం, పని చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఆవేదన చెందడం వేరు, ఆరోపించడం వేరు. నేను వారు ఆరోపణల్ని తప్పు పడుతున్నాను. మీ యొక్క ఆరోపణలు దురుద్దేశపూరితం, అహంకారపూరితం. ఇటువంటి అహంకారం తగునా ఏంటి? ఇన్ని కేసులు ఉండి మీకు కూడా మీరు అనొచ్చు అందరం కేసులు ఉన్నాయి కదా, ఇది సిబిఐ కేసులు ఉండి బ్యాంక్ డబ్బులు ఎగ్గొట్టిన ఇన్ని కేసులు ఉండి మీకు ప్రజల సొమ్ము ఎగ్గొట్టడానికి కేసులు అలా నడుస్తున్నాయి మీ మీద, అదైతే వాస్తవమే కదా. ఇన్ని ఉండి మళ్ళీ ఎదుటోడి మీద బట్ట చల్లటం అంటే ఇది ఎంతవరకు సంబంధించి? ఇప్పటికీ వారు వెనక్కి తీసుకోవట్లేదు వారి మాటలు. ఏదైతే మా పార్టీ మీద మా రాష్ట్ర అధ్యక్షులు వారు నాకు పరిచయం లేదు అంటే ఏంటి, పరిచయం ఉంటే టికెట్లు ఇస్తారు ఆవిడే, లేకపోతే పరిచయం టికెట్లు ఎవరైనా. ఇది సమంజసం కాదు కేశవ్ గారు.
రైట్. ఓవరాల్గా ఇప్పుడు 5వ తేదీ నుంచి ప్రచారానికి వెళ్ళబోతున్నారు. సో ఈలోపు నియోజకవర్గాల పరంగా చూస్తే కనుక అటు chandrababu నాయుడు గారు, Pawan Kalyan గారు ముందుకు వెళ్తున్నారు, అంటే వాళ్ళ ప్రచార విషయంలో మాత్రం ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి సభలు, మేనిఫెస్టో దీనిపైన విస్తృతమైనటువంటి ఆసక్తి ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉగాది నాడు మేనిఫెస్టోని రిలీజ్ చేయబోతున్నారు అంటున్నారు. సో ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి సభలు, దీనిపైన ఏమైనా క్లారిటీ ఇస్తారా?
ఆల్రెడీ ఒకటి ఉమ్మడి సభ అయిపోయింది కదా సార్ కేశవ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చిలకలూరుపేటలో జరిగింది ఒకటి, ఇంకో 3 సభలు ఉండిపోతున్నాయి. నన్ను కూడా ఆ సభలకి ఇన్ఛార్జ్గా 3 మెంబర్ కమిటీ చేశారు. నిన్నే మా రాష్ట్ర నాకు ఫోన్ చేసి చెప్పారు, 3 మెంబర్ కమిటీలో నువ్వు ఉన్నావు, 3 సభలు ఉంటాయి, ఆ సభలు సక్సెస్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉందని చెప్పి ఫోన్ చేశారు. సో అది జరుగుతాయి. ఈ కాక స్థానికంగా కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా రెండో ప్రశ్న మీది మేనిఫెస్టో. మేనిఫెస్టో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా దేశవ్యాప్తంగా అమలు అవుతుంది. మాకు ఇంకా ప్రత్యేకంగా మేనిఫెస్టో ఉండకపోవచ్చు నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే దేశంలో ఎన్డీఏ కూటమి లీడ్ చేస్తుంది.
అంటే సిఎంపి గురించి చెప్తున్నారు కదా, కామన్ మినిమం ప్రోగ్రామ్ 3 పార్టీలు కలిపి కామన్ మినిమం ప్రోగ్రామ్ ఆంధ్రప్రదేశ్కి కొన్ని హామీలు ఇస్తారు అంటున్నారు కదా, అటువంటి ఏమి ఉండవా?
అదే అంటున్నాను సార్, నేను అనేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమిని లీడ్ చేస్తాం. కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం రాబోతుంది. సో దాన్ని నరేంద్ర మోడీ గారు మేము భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం, అదే ఆంధ్ర మేనిఫెస్టో అవుతుంది నేషనల్ వైడ్.
ఓకే,
అయితే రాష్ట్రంలో వచ్చేసి ఇక్కడ లీడ్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ. 144 స్థానాల్లో లీడ్ చేసే తెలుగుదేశం పార్టీ, వారు రేపు ముఖ్యమంత్రి అయ్యేది కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. మా స్టేక్ 5% మాత్రమే. ఈ 5% స్టేక్ ఉన్నటువంటి పార్టీ మేమేదో కొత్తగా డిక్టేట్ చేసేది లేదా చేసేది పెద్దగా ఏమి ఉండకపోవచ్చు. ఏదన్నా మార్పులు చేర్పులు ఉంటే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఒకటి రెండేదో మేము సజెషన్ చేసే అవకాశం అయితే ఉంది, నా వ్యక్తిగత అభిప్రాయం. అంతేగాని మేము దీంట్లో క్రియాశీలకంగా పెద్ద పాత్ర పోషించే అవకాశం ఉండదు. కానీ కేంద్రం ఇచ్చే బీజేపీ మేనిఫెస్టోని దీనిలో కూడా కొంత చొప్పించే అవకాశం ఉంది. కానీ బై అండ్ లార్జ్ రాష్ట్రంలో వెళ్ళేది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో మీదే, అదే ఉమ్మడి మేనిఫెస్టోగా ఉండబోతుంది. కొన్ని Janasena కొన్ని ఆడవచ్చు, కానీ ఓవరాల్ గా Janasena మాత్రం 12%, 83% TDP sir, 5% BJP sir, 12% Janasena sir. ఈ 12% 5% కలిపి 17%. 17% చేసే పార్ట్నర్స్ కి అంత స్టేక్ ఉండదు. అక్కడ 83% పోటీ చేసే పార్టీదే మేజర్ బాధ్యత ఆ మేనిఫెస్టో ఫుల్ఫిల్ చేయడం కానీ దేని కానీ కూర్పు కానీ దానిలో ప్రధాన పాత్ర రేపు ముఖ్యమంత్రి అయ్యాక కూడా వారి బాధ్యత అధికంగా ఉంటుంది ఎక్కువగా.
కానీ మీ పార్ట్నర్షిప్ రేషియో ఎంత ఉన్నప్పటికీ కూడా సమిష్టిగా ప్రజలకు హామీ ఇస్తారనే నమ్మకం కలిగిస్తేనే కదా ప్రజలు ఓటేసేది. లేదన్నప్పుడు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, Janasena విడివిడిగా చూస్తానికి అవకాశం ఉంటుంది కదా. అంటే ఆ సమిష్టి తత్వం, సమిష్టి బాధ్యత, సమిష్టిగా మాట ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదా?
నేననేది మేనిఫెస్టో సంగతి ఏంటి అని అడిగారు కాబట్టి అన్నాను. ఇప్పుడు ఏ మేనిఫెస్టో రిలీజ్ చేసినా ఆంధ్రప్రదేశ్ దానిలో అందరూ దానిలో భాగస్వామి చేసి ముందుకు వెళ్తాం. అంతేగాని మాది మళ్ళీ విడిగా ఏమి ఉండదు అంటున్నాను. భారతీయ జనతా పార్టీ విడిగా, Janasena విడిగా, టీడీపీ ఉండదు.
అంటే ఉమ్మడి మేనిఫెస్టోని అమలు చేసేటువంటి బాధ్యత కూటమి, ఉమ్మడి మేనిఫెస్టోని అమలు చేసేటువంటి బాధ్యత కూటమి.
మేజర్ కూటమి.
సో అంతవరకు అయితే బీజేపీ నాయకులు చెప్పండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్డీఏలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు సార్. దానిలో కొన్ని మేనిఫెస్టో కొన్ని కొన్ని అమలు చేయమండి, అమలు జరగవు సార్. కొన్ని ఫర్ సపోజ్ అమలు జరగలేదని చెప్పి తెలుగుదేశం పార్టీ చొక్కా పట్టున్నాం అనుకోండి, లేకపోతే జేడీఎస్ ని పట్టుకున్నాం అనుకోండి, లేకపోతే జేడీయూని పట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఉపయోగం ఉండదు, వాళ్ళ పాత్ర తక్కువే కదా. సో అలాగే ఇక్కడ ఎన్డీఏ కూడా మేజర్ తెలుగుదేశం పార్టీ మేజర్ గా వాళ్ళు నిర్వహిస్తే మేము దాన్ని సపోర్ట్ చేస్తాం. అంతేకాని రేపు ఏదైనా జరగకపోయినా మళ్ళీ మా చొక్కా పట్టుకుంటున్నారంటే అది సమంజసం కాదు. ఇది కేంద్రంలో ఎలా పట్టుకోలేరు, రాష్ట్రంలో కూడా బీజేపీ Janasena చొక్కా పట్టుకోవడం అంటే కష్టం అవుతుంది.
Right.
అది చెప్పదలుచుకున్నాను.
Thank you Ravikiran గారు మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార వేడి మొదలవుతున్నటువంటి పరిస్థితి. రెండు ప్రధాన పార్టీలు ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఇవాళ నుంచి Janasena పార్టీ ప్రచార పర్వం మొదలవుతుంది. ఇక బీజేపీ కూడా రెడీ అవుతుంది. ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన పైన కూడా అధినాయకత్వం, అలానే ఉమ్మడి సభల నిర్వహణ పైన కూడా మూడు పార్టీల కూటమి కూడా ఫోకస్ చేసినటువంటి పరిస్థితి ఉందని రవికిరణ్ గారు చెప్తున్నారు. పిఠాపురంలో అన్ని విధాల Pawan Kalyan గెలుపు తథ్యం, కాకపోతే అక్కడ ప్రాపర్ ఎలక్షన్ మేనేజ్మెంట్ జరగాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి హెచ్చరికని ఆయన జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే కూటమిలో ఉన్నటువంటి పెద్దలు, అలానే Janasena పార్టీ ప్రధానంగా ఈ అంశంపైన ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యర్థులు ఇంటింటికి ప్రచారానికి వెళ్తున్న తరుణంలో ఇంకా అక్కడ ప్రచార పర్వం మొదలవలేదనేటువంటి అభిప్రాయం స్థానికంగా ప్రజల్లో బలపడితే కనుక నష్టం జరిగే అవకాశం ఉంటుందనేటువంటి మాట రవికిరణ్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.